హలో అండి అందరికీ. రీసెంట్గా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అయితే వస్తా ఉన్నాయి. ఈ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ ఆప్ ఎవరైతే ఆమ్ ఆద్మీ పార్టీకి అరవింద్ కేజ్రీవాల్కి ఒక పెద్ద గండి కొట్టినట్టే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ కాంగ్రెస్ పార్టీని చాలా తక్కువ అంచనా వేశారు. ఎందుకంటే పోయినసారి ఫోర్ పర్సెంటే వచ్చింది కాబట్టి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీతో కలవకుండా తన ఈగో కోసం వెళ్ళి దారుణంగా దెబ్బతిన్నారనమాట. అదే కనుక కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉంటే ఈరోజు ఆప్ అనేది గెలవడానికి అవకాశం ఉండేది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి four point six voting percent వస్తే ఈ ఎన్నికల్లో దాదాపు పదిహేడు శాతం చాలా పుంజుకుందనమాట. కాంగ్రెస్ పార్టీ గెలవకపోయినా కానీ ఆప్ యొక్క ఓటు షేర్ని చీల్చడం వల్ల ఈ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి గండిపడింది, ఈ స్థాయిలో ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీకి గండిపడింది అని చెప్పేసి మనం అర్థం చేసుకో. ఏదైనా కానీ ఇగోలు పోకుండా అదే ఇండియా కూటమిలో నేతలంతా, అదే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కేజ్రీవాల్ కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూర్చొని కలిసి ఎన్నికల్లోకి పోయినట్టయితే ఈరోజు అధికారం ఢిల్లీ పీఠం అనేది ఆప్ దగ్గరే ఉండేది, కాంగ్రెస్ పార్టీ ఆప్ దగ్గరే ఉండేది. కానీ ఈగోలకు పోయి అధికారం పోగొట్టుకున్నారు అరవింద్ కేజ్రీవాల్ అని చెప్పేసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆప్కి, ఆమ్ ఆద్మీ పార్టీకి భారీ గండి కొట్టింది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మేడం, thank you.